నుంచి వచ్చున్నారు. ముఖ్యంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క ఆధ్వర్యంలో పనిచేయాలి. ఎలాగైతే షుబ్లీ భాయ్ ప్రశ్నించే ఒక గొంతు ఉందో, మేము కూడా సమాజం కోసం ప్రశ్నించాలి, రాజకీయ చైతన్యం తీసుకురావాలి అనే మంచి సంకల్పంతో వచ్చారు.
బ్యానర్
దైవం మీ యొక్క సంకల్పాన్ని స్వీకరించి ఇహపరలోకాల సాఫల్యం కల్పించాలి. మిత్రులారా, సోదరులారా, సమీక్ష చేసుకుంటూ ఉండాలి. మనము ఏదైతే మన పరిసరాల్లో జరుగుతుందో దాన్ని మనం విస్తృతంగా ఆలోచించాలి. ఎలా అంటే మనం ఒక విషయాన్ని ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఎలా అయిపోతుందంటే, మా నాన్నగారు టీడీపీలో ఉన్నారు, నేను టీడీపీలో ఉన్నాను, మా కుటుంబం అంతా వైసీపీనే ఓటేసిద్ది, మేమంతా వైసీపీ వాళ్ళమే, కాంగ్రెస్కు మా తాత ముత్తాతల నుంచి ఫ్యాను. అంటే అలా కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కూడా పాలసీలు మార్చేసుకుంటున్నాయి.
ఓపెన్ కెమెరా అని ఒక యాప్ పెట్టాను, బాగుంటుంది క్వాలిటీ.
కాబట్టి మనం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ద్వంద్వ వైఖరిని గ్రహించాలి.
Open camera app.
అందుకే మనం ఎప్పుడు మాట్లాడుకున్న మిత్రుడు మన షుబ్లీ భాయ్ అయినా మౌలానా గారు, మేము అంటాం, ముస్లిం సమాజంలో ఇప్పుడు ఎన్ని సీట్లు ఇచ్చారనేది కాదు ముఖ్యం. నిజంగా ఇప్పుడు 5 సీట్లు 6 సీట్లు ఉన్నాయనుకోండి, మనోళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు, డిప్యూటీ సీఎం చాలా మంది ఉన్నారు, లేరనట్లా. కానీ ఇప్పుడు మన సమాజంలో రాజకీయ చైతన్యం రానంత వరకు మనకు ఎన్ని పదవులు ఇచ్చినా ఏం ప్రయోజనం ఉండదు. వాళ్ళు పూర్తిగా ఆ యొక్క పార్టీ అధినేత అనుగుణంగా నడుచుకోవడమే కానీ వాళ్ళు నోరిప్పి మాట్లాడే పరిస్థితిలో కూడా ఉండరు. అయితే ఏ పార్టీ ఏమిటనేది నేను మీ ముందు ప్రస్తావించను. కానీ మన తెలంగాణలో మొన్న ఎలక్షన్ జరిగింది, అక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే అది అధికారంలో వచ్చింది. దురదృష్టం ఏమిటంటే ముస్లిం మెజారిటీగా ఉన్న ప్రాంతాల్లో 27% కూడా అంటే ఓటర్ నమోదు ఎక్కడ ఎంతమంది అయితే ఓట్లు వేశారో వాళ్ళ పర్సంటేజ్ 27% నుంచి 40% వరకే ఉందంట. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, ఈ విధంగా మన ఓటింగ్ యొక్క పర్సంటేజ్ ఉంటే ముందు ముందు రోజుల్లో ఈ సమాజం ఓటేయడానికి ముందుకు రాదు, దీనికి ఓటెందుకు అనే పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం కూడా మన ముందు మనం చూస్తున్నాం. చాలా మన ముందు ముందు ముస్లిం సమాజం ఏదైతే ఎన్ఆర్సీ ఎంపీఆర్ అంటాం కదా, ఇది కూడా ముస్లిం యొక్క ఉనికి లేకుండా చేయడానికి ఒక అటువంటి చట్టాలే. కాబట్టి మనం ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యే అయిపోతాను, లేకపోతే మీలో ఎవరైనా ఎంపీ అయిపోతారు అనేది ఇక్కడ ముఖ్యం కాదు. మైనారిటీస్లో ముఖ్యంగా చైతన్యం రావాలి. ఆ చైతన్యం వచ్చిన రోజు మనం ప్రశ్నించే వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే ప్రశ్నిస్తామో అప్పుడు ఎదుటి వాళ్ళు కూడా భయం పుడుతుంది, ఈ సమాజం నిద్రపోవట్లేదు, ఏదో ఒక చూపించడానికి ఏదో పదవి డిప్యూటీ అనో సీఎం అనో ఏదో ఒకటి ఇచ్చేసి ఊరుకుంటే ఈ సమాజం కాదు, దానికి సమానమైన న్యాయం కలిగే వరకు ఆ సమాజం మాట్లాడుతుందన్న భయం వాళ్ళలో రావాలి. అందువల్ల మనం కూడా ఎక్కువగా రాజకీయ చైతన్యం అని ఏదైనా సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం ప్రశ్నిస్తాం? మా ఏరియా కబ్రస్థానికి గోడ కావాలండి, లేకపోతే మా ఏదో చిన్న చిన్న సమస్యలు, మా అమ్మాయికి ఏదో పెళ్ళయిందండి, అతడు హెరాస్మెంట్ చేస్తున్నాడు అంటే దానికి సీఎం గారు ఏం చేస్తారు? మీ యొక్క ఏరియాలో యొక్క పెద్దలతో కలిసి, లేకపోతే పోలీస్ స్టేషన్లో అయినా మీరు కంప్లైంట్ చేయాలి. సీఎం గారి దగ్గర తీసుకెళ్లే ఏ స్థాయి అయితే అక్కడ సమస్యలు ఉన్నాయో వెళ్ళే వాళ్ళకి ఎవరికి అవగాహన లేదు. ఎందుకంటే అవగాహన ఉన్న వాళ్ళని పంపించరు, అవగాహన లేని వాళ్ళనే ముందు పెడుతున్నారు. ఎందుకంటే ఒక శాలువా వేసి, భాయ్ నేను మీ ఓట్లతోనే గెలిచాను, మీరు లేకపోతే నేను ఎక్కడా అనేసరికి వీళ్ళందరూ ఇక సంకలను బాదుకుంటున్నారు. అంటే అబ్బా చాలా మాకు సీఎం గారు గౌరవం ఇచ్చారని. సరే, నేను ఈ సందర్భంగా 2 నిమిషాలు మీ రాజకీయ చైతన్యం గురించి అన్నారు కాబట్టి ఒక విషయం, సామాజిక, సాంఘిక, రాజకీయ మనం చెప్పుకుంటాం కదా, ఇవన్నీ ఏదైతే రంగాలు ఉన్నాయో జీవితానికి అతి ప్రధానమైనది రాజకీయ రంగం. ఇప్పుడు ఈయన మౌలానా గారు, నేను మౌలానా గారు, ఇంకొక 98 మందిని కలుపుకోండి, ఎంతమంది అయ్యాము? 100 మంది అయ్యాము. 100 మంది అయినా కూడా మనం మంచి మాటలు ఉపదేశించే వాళ్ళమే కానీ చట్టం చేయగలమా? చట్టం లేకుండా ఎవడైనా వింటాడా? ఇప్పుడు ఏదైతే బాబు స్వర్గంలో ఇది లభిస్తుంది, ఆ పుణ్యం వస్తుంది అంటే కొద్దిసేపటికి అది కొన్ని ఆధ్యాత్మిక కోణంలో వింటారు. కానీ ఇప్పుడు బైక్ మీద ముగ్గురు వెళ్ళకూడదు అంటే దానికి చట్టం కావాలి. ఆ చట్టం ఎవరు తెస్తారు అంటే అది ఏదైతే చట్ట సభలు ఉంటాయో, ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇలా అధికారంలోకి వెళ్తారో వాళ్ళ వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మనం మనకెందుకులే భయ్, మనం ఆఖిరత్ గురించి ఆలోచించుకోవాలి, ఈ దునియా ఏంటి, ఈ సియాసత్ ఏమిటి అనే భావన మన ముస్లింలో ఉంది. ఇది చాలా తప్పుడు భావన. ఏ ప్రవక్త ఆ సమాజంలో వస్తాడో ఆ ప్రవక్తే అక్కడికి నాయకుడు కూడా అవుతాడు. ఈ విషయాన్ని గ్రహించాలి. ఆయన నమాజు చేయించడానికే నాయకుడు కాదు, సమాజంలో శాంతి స్థాపన కొరకు ముందు ఆయన నాయకుడు అవుతాడు. ఒక సందర్భంగా ప్రవక్త గారు నమాజును కూడా లేటు చేసి ఇద్దరి మధ్యలో న్యాయం చేయించడానికి వెళ్ళారు. అంటే నమాజ్ ముఖ్యమా లేకపోతే న్యాయం ముఖ్యమా అంటే ఏంటంటే, నమాజు తర్వాత అయినా చేసుకోవచ్చు, కానీ న్యాయం లభించకపోతే సంక్షేమం పోయి, చెప్పాడు కదా సోదరుడు, సంక్షోభం వచ్చేస్తుంది. అన్యాయం వచ్చేస్తే ఎక్కడైతే సమాజంలో అక్కడ న్యాయం, అక్కడేమైతే సంక్షేమం పోయి సంక్షోభం. నమాజు కొద్దిగా లేటుగా చేసుకున్న ఆ కరుణామయుడు మన్నిస్తాడు. ఈ విషయాన్ని మనం నమాజు వదలాలి, నమాజు ఏమాత్రం కూడా అంటే నమాజ్ గురించి మనం అంతగా పట్టించుకోవసరం లేదు అనే భావన కాదు నేను చెప్పేది.
ఎలాగైతే మనం నమాజ్ చేయాలంటే మనకు శాంతి ఉండాలి. మసీదులో వెళ్ళినప్పుడు ప్రశాంతంగా వజూ చేసుకుంటాం. అవన్నీ ఎక్కడి నుంచి లభిస్తాయి అంటే మనకు ఎప్పుడైతే మనం మసీదులోకి వెళ్తామో, మసీదులోకి వెళ్ళంగానే వజూ ఎలా చేసుకుంటామో, మనం శుభ్రంగా అక్కడ నమాజ్ చేసుకోవాలనుకోండి, నమాజ్ చేసుకోవాలంటే శాంతిగా ఉండాలా లేదా? మైండ్లో ఏదో సంక్షోభం, మా పక్కనున్న అమ్మాయి మీద మానభంగం జరిగి అక్కడేదో మనం మైనారిటీ దాడులు జరుగుతుంటే నమాజ్లో అసలు మనసు ఉంటుందా? అందుకే మనం ఖురాన్లో ఒక విషయం ఉంది. ఆ విషయం ఏముందంటే, ఒకళ్ళపై ఒకళ్ళు మనం ఏదైతే దైవం ఒకళ్ళని తీసేసి ఇంకోళ్ళని తెచ్చే ఏదైతే విధానం సున్నత్ ఉందో, ఈ విధానం ఉందో, అది దైవం పెట్టిందే. ఒక్కడే గనక ఉంటే రాక్షస పాలనే ఉంటుంది. ఇప్పుడు ఖురాన్ ఏమంటుందంటే, తిల్కల్ అయ్యాము నుదావిలుహా బైనన్నాస్, ఈ రోజుల్ని మనం మారుస్తూ ఉంటాము. ఈ కాంగ్రెస్ ఒక 10 సంవత్సరాలు చేసింది, మళ్ళీ ఇప్పుడు బీజేపీ వచ్చింది. అయితే 10 సంవత్సరాల తర్వాత బీజేపీ పోవాలని అందరూ కోరుకుంటున్నారు, కోరుకోవాలి కూడా, ఎందుకంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ యొక్క ఒకే అతను ఉండడం వల్ల ఏముందంటే, మీ చర్చీలు కానీ, మీ మసీదులు కానీ, మీ మందిరాలు కానీ, మీ ఆరాధనలయాలు, ఇక్కడ చూడండి మీ మసీదులే అనొచ్చు కదా. అల్లా తాలా చూడండి ఎంత డెప్త్గా మానవత్వం బట్ట మీ యొక్క ఆధ్యాత్మికుల యొక్క మీరు అనుకునే మీ మసీదులే సురక్షితంగా ఉండమంటున్నాడు. అంటే మీరు ఆరాధన చేసి పుణ్యం స్వర్గం పొందాలనుకుంటున్నారే, రాజకీయంగా చైతన్యం లేకపోతే మీరు మసీదు లేకపోతే ఆరాధన ఎక్కడ చేస్తారు? కాబట్టి ఈ రాజకీయ యొక్క ఏదైతే రంగం ఉందో అన్ని రంగాల కంటే అతి ముఖ్యమైనది. ఈ రంగం బాగుపడితే అన్ని రంగాలు బాగుపడతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ రంగం బాగా లేకపోతే అన్ని రంగాల్లో కూడా సంక్షోభమే కనిపిస్తుంది. అందుకే బనీ ఇస్రాయిల్ యొక్క ప్రవక్తలు వచ్చేవాళ్ళు, ఆ ప్రవక్తలు వాళ్ళ యొక్క సంఘానికి ఆధ్యాత్మికత ఎలా బోధించేవారు, రాజకీయ చైతన్యం అక్కడ పరిసరాల్లో ఉన్న ప్రతి మనిషి సుఖంగా ఉండాలి, బాగుండాలని కూడా కోరుకునేవారు. అలాగే ముస్లింగా మనం అంతా ఇక్కడ కూర్చున్నాం, కానీ మన నోటి నుంచి ముస్లిం సంక్షేమం లేకపోతే సాయిబులు బాగుండాలి అనే మాట చాలా తక్కువగా రావాలి. ఎందుకంటే సమాజంలో అందరూ బాగుంటేనే ముస్లింలు బాగుంటారు. ఈ సమాజం అందరినీ మార్గదర్శకం చేయడానికే ముస్లింలను ఎన్నుకున్నాడు అని మనం వింటూ ఉంటాం ప్రసంగాల్లో. మౌలానా గారు కుంతుం ఖైరా ఉమ్మతీను ఖ్రిజత్ లిన్నాస్ అంటారు. యావత్ మానవాళికి మార్గదర్శకం చేయడానికే దైవం మమ్మల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి మన నోటి నుంచి ముస్లిం సంక్షేమం, ముస్లింలు బాగుండాలి, ముస్లిం ప్రాబ్లమ్స్ అని వస్తున్నాయి, తప్పులేదు, రావాలి కూడా. ఎందుకంటే ఎక్కువగా ఇబ్బంది పడుతుంది కూడా ఇప్పుడు ఏ సమాజం ఉందో అది ముస్లిం సమాజమే. ఆ యొక్క మనం బాధతో అంటాం, కానీ మనం మాట్లాడేటప్పుడు ఎక్కువగా మైనారిటీల యొక్క సంక్షేమం అనే మాట కానీ, లేకపోతే మన భారతీయులందరూ బాగుండాలనే మాట కానీ, ఇటువంటి మాటలు తీసుకొచ్చినట్లయితే అందరిలో అందులో ముస్లింలు కూడా ఉంటారు.
కాబట్టి ఒక ముస్లిం అయి ఉండి ఇప్పుడు మన షుబ్లీ భాయ్కి ఇంత ప్రాచుర్యం వచ్చిందంటే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఒక కేవలం ముస్లిం సమాజం బాగుండాలనే ఉద్దేశం కాకుండా మన రాజకీయంగా అందరు చైతన్యవంతులై సమాజం బాగుండాలనే విషయాలపై ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక విషయం మనం చెప్పుకుందాము. ప్రతి వ్యక్తికి రెండు ఇళ్ళు ఉంటాయి. ఒక ఇంట్లో అతను పడుకుంటాడు మామూలు, ఇప్పుడు షుబ్లీభాయ్ ఇల్లు అది. ఇంకో ఇల్లు కూడా ఉంది, అదేంటో చెప్పండి. అది మన దేశం. మన దేశం సురక్షితంగా ఉంటేనే కదా మనం శుభ్రంగా నిద్రపోయేది. కాబట్టి ఇప్పుడు మీరంతా మార్కాపురం నుంచి కానీ, ఇటు కనిగిరి నుంచి కానీ, ఇటు మన యొక్క ఒంగోలు నుంచి కూడా వచ్చింది. ఎందుకంటే మీ ఇళ్ళుని బాగానే ఉన్నాయి దేవుడి దయ వల్ల. మా ఇల్లు ఒక్కటే బాగుంటే సరిపోదు, మా పెద్ద ఇల్లు కూడా బాగుండాలి. ఆ పెద్ద ఇల్లే మన దేశం. ఆ దేశంలో హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, మైనారిటీలు ఉంటారు, మెజారిటీ పీపుల్ కూడా ఉంటారు. మెజారిటీ పీపుల్కి ఇబ్బంది కలిగినా ఇబ్బందే. అరే అవునులే, ఆయన మెజారిటీ దాంట్లో ఉన్నాడు, అతను యాక్సిడెంట్ అయి చనిపోతే ఇబ్బంది లేదనేది కాదు. అసలు మొత్తం మానవాళి అంతా బాగుండాలని దేవుడు కోరుకుంటాడు. కానీ ఈ యొక్క ఏదైతే మైనారిటీ మెజారిటీ అన్న పదజాలం కూడా ఒక రాజకీయ కోణంలోని పదజాలమే. అయితే మిత్రులారా, చాలా చక్కగా మీరు ముందుకు వచ్చారు. దైవం కూడా మిమ్మల్ని నేను అనుకునేది ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే సూర్య యాసీన్ చదివినప్పుడు రెండో రుకులో ప్రవక్తలు మంచి మాటలు చెప్తుంటే ఎవరు ముందుకు రారు. కానీ ఒక వ్యక్తి మేకలు కాసే ఆ వ్యక్తి అతని గురించి కుండలు చేసే అతను అని కూడా రెండు ఉన్నాయి. అతను ముందుకు వచ్చేస్తాడు. రాగానే ప్రజలు, అరే నువ్వా, నువ్వు మొన్నటి వరకు మా ముందు పని చేసుకున్నాడు, నువ్వు మాట్లాడతావా నా ముందు, నేను ఒక నాయకుడిని, లీడర్స్ ఇంత పెద్ద లీడర్స్ ముందు, అరే నువ్వు బైక్ మెకానిక్వి, అరే నువ్వేమో ఇంట్లో ప్లంబర్వి, నువ్వు ఒక ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మాట్లాడతావా అంటే నేను చెప్పేది ఆ యొక్క సిచ్యువేషన్లో ఆ వ్యక్తిని కొట్టి చంపేస్తారు. దైవం ఆ వ్యక్తిని డైరెక్ట్గా స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడు. అంటే స్వర్గం చూపించేస్తాడు ఆ వ్యక్తికి, అక్కడ అతని స్థావరం చూపిస్తాడు. ఆ వ్యక్తి అంటాడు, ఓహో దైవమా, నాకు ఇంత గౌరవమా, ఇంత పెద్ద స్వర్గం ఇచ్చావా, నా జాతి ప్రజలకు తెలుసుంటే ఎంత బాగుండును అంటారు. అది మీరు రెండో రుకులో చదువుతారు. ఆ విషయం చాలా స్పష్టంగా ఉంటుంది, ఒక కథలా ఉంటుంది. చదవండి యాసీన్లో రెండో రుకు చదవండి. అదే మొత్తం యాసీన్ చదివినా అది అంతా మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అయితే అక్కడ చూసారు, ఒక మామూలు మేకలు కాసుకునే వ్యక్తికి దేవుడు ఆ చూసి అంత పెద్ద స్వర్గం ఇచ్చాడని. ఎందుకంటే ధైర్యం చేశాడు ఆ వ్యక్తి. సమాజం పట్ల వీళ్ళు చెప్తున్న మాటల్లో తప్పు లేదు కదా. ఇప్పుడు అనొచ్చు, షుబ్లీభాయ్ మాట్లాడుతుంది కరెక్టే కదా, ఎందుకు కేసులు పెడుతున్నారు? ఎప్పుడు ఆలోచించండి, అధికార పక్షం ఎప్పుడు కూడా ప్రశ్నించే వాడిని ఉరి తీస్తుంది, కేసులు పెడుతుంది. ఎందుకంటే అది తన తప్పును చూపించడం ఒప్పుకోదు. ఇప్పుడు నా సోదరుడు నా తప్పు చూపిస్తేనే నాకు సహించ, అధికారంలో ఉన్నవాడినే నువ్వు తప్పు పడతావా అనే అహంకార భావంతో ఉంటాయి. అటువంటి అహంకారంలో వచ్చిన ఫిరోను, అలాగే ఎవరైతే నమ్రూదు, అలాగే అబూజహలు, ఏదైతే పెద్ద పెద్ద సూపర్ పవర్ లాంటి అన్ని కూడా నేలమట్టం అయిపోయిన విషయాలు ఖురాన్లో. ఖురాన్ అంటేనే అన్ని సంఘటనలు వినిపిస్తుంది. ఎందుకంటే సత్యం ఎప్పటికైనా గెలుస్తుంది, అసత్యం ఎప్పటికైనా కిందకి వెళ్ళిపోతుంది, అది అంతరించిపోతుంది. కాబట్టి ఇది ప్రసంగాలకు అయితే సమయం కాదు, నేను ఏదో కొద్దిగా మీ ముందు ఎక్కువ సమయం తీసుకుని చెప్పాను అనుకుంటా. రాజకీయ చైతన్యం అంటే మన పరిసరాలు ఎలా ఉన్నాయి, మన పక్కన ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా అనే ఒక అందరూ ఒక పెద్ద నాయకుడు అంటే ఒక పెద్ద లీడర్షిప్గా ముందుకెళ్ళాలనేది కాదు. మన పరిసరాల గురించి ఆలోచించుకుంటూ ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ముఖ్యంగా మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు 5 సంవత్సరాలు బాగుండాలంటే మనం అందరికీ ఓటింగ్ అనే ఏదైతే ఉందో అది ఆయుధం అన్నమాట. అది మిజైల్ కంటే కూడా చాలా గొప్ప విషయం. మన రాష్ట్రంలో అల్హమ్దుల్లా తెలుగు రాష్ట్రంలో మన ఆంధ్రాలో ఎక్కువగా ఓటింగ్ కావడానికి నేను ఒక ఆధ్యాత్మిక గురువుగా అంటే ఆలింగా నేనేంటంటే ఇది ఫర్జ్ అనమాట. ఇది ఫర్జ్. అల్లా తఆలా ఒక నమాజ్లో కొద్దిగా ముందు వెనకాలైనా మాఫ్ చేస్తాడేమో కానీ ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఓటేయకుండా నాకెందుకులే నేనెందుకులే అనుకుంటే, నేను ఒక సంఘటన చెప్తూ ఉంటా. నేను ఒకసారి ఓటేయడానికి నించుంటే నా మిత్రుడు ఫోన్ చేశాడు. అరే భాయ్ ఎక్కడున్నా అంటే, నా మిత్రుడు అంటే ఆయన పెద్ద వయసు, 50-60 సంవత్సరాలు. ఏ ఓటేయడానికి నేను వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను అంటే, ఎందుకు వెళ్ళలేదు భాయ్ వెళ్ళాలి కదా అంటే, అందరూ దొంగలే కదా భాయ్ అన్న. నువ్వు మీరెందుకు వెళ్ళారంటే, నేను చిన్న దొంగకు ఓటేసి కొద్దిగా తక్కువ తన్నులు తినాలని వచ్చాను.